అధికారం అధికారం ఉంది కదా అని రెచ్చిపోతే ఏం జరుగుతుంది? చివరకు ఆ అధికారం చూసుకుని రెచ్చిపోతున్న వాళ్ళకు చిప్పగతే పడుతుంది. అదే జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. ఆంధ్రప్రదేశ్లో నిన్నటి నుంచి ఒక వార్త మనకు సంచలనమవుతుంది. అదే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి మీద, సతీమణి మీదే కాకుండా ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి కూతుర్ల మీద కూడా తాను చేసిన వ్యాఖ్యలకు నిజంగా వీపు విమానంలా పగలగొట్టేశారు ప్రజానికం అంతా. సమాజంలో ఇంకా మంచి ఉంది అనే దానికి మరోసారి రుజువైంది. అధికార పార్టీయా ప్రతిపక్ష పార్టీయా ఏ పార్టీ అనేది కాదు ముఖ్యం. మాట తీరులో మొగమాటం లేకుండా వీడు చేసింది తప్పు అని యావత్ సమాజం అంతా ఏలుబెట్టి చూపించిన రోజు నిన్నటి రోజు. వాడి పేరే కిరణ్. ఐ తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉన్న కిరణ్ ఓ యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో తాను విచ్చలవిడిగా చేసిన కామెంట్స్ చివరకు తన కొంప కొల్లేరు చేసేసింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద మాటలు మాట్లాడాలి అంటే అంత ఆషామాషి విషయం కాదు. రాజకీయంగా ఏదైనా మాట్లాడితే అది వేరే లెవెల్. కానీ రాజకీయాన్ని మించి వ్యక్తిగతంగా వచ్చి ఆ వ్యక్తిగతంలో కూడా చాలా దారుణమైన భయంకరమైన మాటలు మాట్లాడుతూ పోతానంటే మాత్రం సమాజం సమాజంలో ఉన్న మనుషులు ఒప్పుకోరు. అది ఏ పార్టీ అయినా సరే. నేడు జరిగింది అదే. జగన్మోహన్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఈ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తిని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తిగా గుర్తించారు. ఐటీడీపీ కార్యకర్తగా ఉన్న ఈ కిరణ్ పలు ఇంటర్వ్యూలు యూట్యూబ్ ఛానల్లో ఇస్తూ రెచ్చిపోతుంటాడట. సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ వైరల్ చేస్తుంటారట. ఈ కార్యక్రమానికి అన్నిటికీ నిన్న బ్రేక్ పడింది. సోషల్ మీడియాలో తాజాగా వెలువడిన ఆయన వీడియో ఒక్కసారిగా వైరల్ అవ్వడం, ఆయన మాట్లాడిన మాటలు సభ్య సమాజం తలదించుకునే పరిస్థితికి రావడంతో కూటమి అధినేత చంద్రబాబు నాయుడు సైతం చాలా ఆగ్రహంకు గురి చెందారు. వెంటనే పోలీసులకు కమాండ్లకు ఆదేశాలు ఇవ్వడంతో పోలీసులు హుటాహుటిన అతని అరెస్టు చేయడం, జైలుకు కూడా తీసుకెళ్లడం జరిగింది. వాస్తవానికి ఇవన్నీ చూస్తున్న మనకు ఒకటి విషయం క్లియర్గా అర్థమవుతుంది. పార్టీ ఏదైనా కావచ్చు, కార్యక్రమాలు ఏవైనా జరగవచ్చు, ఒక మనిషి ఇంకో మనిషిని రాజకీయంగా ఏమైనా మాట్లాడుకొనియండి, ప్రజా జీవితంలో ఒక్కొక్కసారి అడుగులు పెడుతున్నారంటే ప్రజల కోసం పోరాట పడే ఈ వ్యక్తులు మాటలు పరస్పరంగా నువ్వా నేనా అనుకుంటే ఓకే, కానీ వ్యక్తిగతానికి పోయి మనుషులను వదిలేసి వాళ్ళ ఇంట్లో వ్యక్తులను బయటకు లాగడం, ఇంట్లోని భార్యలను పిల్లలను సైతం దూషించడం అన్నది సమాజంలో అస్సలు ఒప్పుకోని సంఘటనలు ఇవన్నీ కూడా. ఇది కిరణే కాదు, రేపొద్దున ఎవ్వడి తప్పు చేసినా కూడా వాడికి వీపు విమానంలా పగలగొట్టాల్సిన అవసరం బాధ్యత రాజకీయ నాయకులకు ఉంది.
ఈ ఏ రాజకీయ నాయకుడు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే ఇంట్లో పిల్లలను పిల్లలను బయటకు లాగి మాటలు మాట్లాడితే మాత్రం వీపు విమానంలో పగలగొట్టాలి. చట్టంలో ఒక గట్టి సెక్షన్లు తీసుకొచ్చి వీళ్ళందరికీ కూడా చుక్కలు చూపించే కార్యక్రమం చేస్తేనే భయం ఉంటుంది. వీడియోలో ముందు కూర్చోవడం, నాలుగు మాటలు గట్టిగా మాట్లాడితే వైరల్ అవుతాయి కదా అని పక్కోడి కుటుంబంలో వేలు పెడతానంటే మాత్రం కుదరదు. అది ఏ పార్టీ అయినా సరే, ఎవడైనా సరే, ysrcpparty అయినా, తెలుగుదేశం పార్టీ అయినా, జనసేన అయినా, ఏ ఇతర దేశంలో ఏ ఇతర పార్టీ అయినా ఒక వ్యక్తిని అనడానికి కానీ, ఒక వ్యక్తి యొక్క కుటుంబంలో ఉన్న వ్యక్తులను అనడానికి కానీ రైట్స్ లేవు. సమాజంలో వాళ్ళు రాజకీయాల్లో ఏదైనా రాణించలేకపోతే రాజకీయంగా వాళ్ళని విమర్శించవచ్చు, రాజకీయంగా వాళ్ళ నిర్ణయాలను తప్పు అని ఎత్తి చూపొచ్చు, రాజకీయంగా వాళ్ళ నిర్ణయాలు సమాజం పట్ల చెడు ప్రభావానికి దారితీసేదానికి ఉంటే ఖండించవచ్చు. కానీ వాళ్ళను కానీ వాళ్ళ వ్యక్తిగత వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళడం కానీ, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం కానీ, భార్యలను పిల్లలను హింసించే కార్యక్రమాలు చేయడం కూడా చట్టం కాదు, ధర్మం కాదు. ఇదంతా కూడా ఇలాంటివి చేసిన వాడిని ఎవరిని కూడా వదలొద్దు. తాజాగా జరిగిన ఈ రచ్చ రెండు తెలుగు రాష్ట్రాల్లో పీక్స్కి చేరింది. ఇది చేరడంతో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా డ్యామేజ్ను ముందే గుర్తించారు. ఇది వాళ్ళ వ్యక్తి చేశాడు కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి వీపు పగులుతుందని గ్రహించి వెంటనే ఆ వ్యక్తిని అరెస్ట్ చేయించారు. ఇలా ఒక్కడిని అరెస్ట్ చేయించడం కాదు, ఇలా చిల్లర నా కొడుకులు ఇద్దరు ముగ్గురు తయారవుతున్నారు. ఒక వ్యక్తి ఒక క్యారెక్టర్ని అంటుంటాడు, తన యొక్క హావభావాలను కామెడీగా చిత్రీకరిస్తూ మరొకడు ముందుకు వస్తున్నాడు. ఇవన్నీ కూడా చాలా చాలా దరిద్రపు రాజకీయాలకు తెరలేపే కార్యక్రమం. పోనీ ఇలాగే ముందుకు అడుగులు పో వేస్తాము అంటే మాత్రం ఇది రాను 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 వాళ్ళకే ముప్పుగా మారుతుంది, వాళ్ళ రాజకీయ మనగడకే ప్రమాదం వస్తుంది. ఎంత పెద్ద నాయకుడైనా సరే క్యారెక్టర్ అనేది లేనప్పుడు, ఆ క్యారెక్టర్కు విలువ లేనప్పుడు మట్టి కలిసిపోతాడు ఆ రాజకీయ నాయకుడు. అది ఎవడైనా సరే. మంచికి మానవత్వానికి విలువలతో కూడిన రాజకీయాలు ఎప్పుడు కూడా నిలబడతాయి. ఈరోజు ఓడిపోవచ్చు రాజకీయంగా, రేపు గెలవచ్చు. గెలుపోటములు అన్నది రాజకీయాలను డిసైడ్ చేయవు. కానీ రాజకీయంలో ఆ మనిషి ఎలాంటి వాడు అనేది మాత్రం చాలా పెద్ద పాత్రనే పోషిస్తుంది. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణ అనంతరం జరిగిన కార్యక్రమమే జగన్మోహన్ రెడ్డి గారు పైకి రావడం. అప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు తన బిజినెస్ను తాను చేసుకుంటూ పోయారు. ఎప్పుడైతే తన తండ్రి అకాల మరణం చేత వైఎస్ రాజశేఖర రెడ్డి రాష్ట్రాన్ని కోల్పోవడం జరిగిందో ఆ అనంతరం ఆ క్రేజ్ వన్ టైమ్గా జగన్మోహన్ రెడ్డి గారికి రావడం, దాన్ని ఆయన చాకచక్యంగా తాను ముందుకు తీసుకెళ్ళి ఆ ఇమేజ్ను కాపాడుతూ ముందుకు తీసుకొచ్చాడు. కాబట్టి ఈరోజు అఖండ ప్రజాబలం తన సొంతం. ఈరోజు కోట్లాది మంది అభిమానులున్న వ్యక్తి వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళడం, పనికి మాలిన వ్యాఖ్యలు చేయడం, తన కుటుంబాన్ని ఏదో నాలుగు మాటలు అంటే వైరల్ అయ్యి chandrababu పిలిచి భుజాన చేసి శభాష్ అనుకుంటాడు అనుకున్నాడేమో పాపం కిరణ్. వాడి టైం ఎంత దరిద్రంగా ఉందంటే ఈరోజు రేపొద్దున వాడు మళ్ళీ జైలు నుంచి బయటకు వచ్చినా కూడా ప్రమాదమే. వైసీపీ నాయకులే కాదు, కార్యకర్తలు కూడా వాడిని ఎక్కడ వదిలే పరిస్థితి ఉంటుందా? ఎందుకంటే ఇలాంటి దారుణమైన మాటలు మాట్లాడినప్పుడు మనిషికి విలువ పోతుంది. ఆ విలువ పోయినప్పుడు ఈరోజు సొంత పార్టీ వాడే గెంటేసే కార్యక్రమం చేశారు. chandrababu నాయుడు లాంటి వ్యక్తి ఏకంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి అని తెలియగానే వాడిని తీసి పక్కకు వేసేశాడు.
ఎప్పుడైతే వాల్యూస్ లేవో, విలువలు కోల్పోయినప్పుడు ఆ వ్యక్తి ఏ పార్టీలో ఉన్నా వేస్టే. ఈరోజు తెలుగుదేశం పార్టీలో కూడా లేనట్టే ఆ కిరణ్ అనే వ్యక్తి. రాజకీయ ప్రత్యర్థులపై మాటలు మాట్లాడడం అంటే ఆషామాషి విషయం అయిపోయింది ఈ రోజుల్లో. కానీ ఈ వ్యక్తిగత రాజకీయాల్లో ఎక్కడ కూడా వ్యక్తిగత దూ దూషణకు పోకూడదు. అది అధికారంలో ఉన్న వాళ్ళైనా సరే, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళైనా సరే, సమన్వయంతో ఒక మాట మాట్లాడుతున్నామంటే వెయ్యి సార్లు ఆలోచించి మాట్లాడితేనే రేపు వాళ్ళకు కూడా ఇంపార్టెంట్. వైఎస్ఆర్సీపీ వాళ్ళు గతంలో అడ్డగోలుగా మాట్లాడే వాళ్ళంటే ఇంత దారుణంగా ఎప్పుడు మాట్లాడలేదు. బహుశా వాళ్ళు ఏదైనా అడ్డదారిలో మాట్లాడినప్పటికీ వాళ్ళు చేసిందే తప్పుకు దానికి తగ్గట్టే రిజల్ట్ కూడా వచ్చింది. కాబట్టి రాబోయే రోజుల్లో మళ్ళీ అది పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వైసీపీ పైన కూడా ఉంటుంది. వైసీపీ వాళ్ళు కూడా ఎవరి మీద పడితే వాళ్ళ మీద అడ్డంగా మాట్లాడడానికి వీల్లేదు. ఏ కుటుంబ సభ్యుల మీద కానీ ఆడవాళ్ళ మీద కానీ అస్సలు మాట్లాడకూడదు. ఇలా అడ్డంగా అడ్డదారులు దొక్కుకుంటూ పోదామంటే మనం మన కొంపలు కొల్లేరు చేసుకున్నట్టే. రాజకీయ నాయకుల అండదండ చూసుకొని కార్యకర్తలు రెచ్చిపోకూడదు. మాకు పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, మమ్మల్ని బయటకు తీస్తారంటే మీరు చేసే కార్యక్రమం ఏదైనా మంచి వైపు ఉంటేనే ఎవడైనా వస్తాడు. మీరు చేసే దుర్మార్గం పనికి ఎవడు కూడా మద్దతు ఇయ్యడన్నది మనసా వాచ ఖచ్చితంగా ఆలోచించి అడుగులు వేయాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తన ఇమేజ్ను డ్యామేజ్ జరిగింది కాబట్టి జగన్నే అంటావా అంటూ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల్ని అనడం తప్పు అంటూ నారా lokesh, చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు దీన్ని సుమోటోగా తీసుకొని వాళ్ళు సీరియస్గా తీసుకొని వాడిని అరెస్ట్ చేయించారు. ఇదంతా కూడా ముఖ్యమంత్రి స్థాయిలో చంద్రబాబు గారు ప్రస్తుతం కట్ కట్ రిపీట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఈ ఒక్క కిరణ్ చేసిన చండాలపు పనికి చెమటలు పట్టించే కార్యక్రమం జరిగింది. ఇరవై నాలుగు గంటల్లోనే వాడిని అరెస్ట్ చేయడం, తీసుకెళ్లడం అన్నీ కూడా కొన్ని గంటల్లోనే జరిగిపోయాయి. తప్పు చేస్తే తాట తీసే కార్యక్రమం జరిగినప్పుడే భయం అనేది వస్తుంది. భయం బాధ్యత లేని ప్రజానికం ఖచ్చితంగా విలువలు కోల్పోతారు. ఆ విలువలు కోల్పోయినప్పుడు మిమ్మల్ని ఎవడు కూడా ఏ పార్టీ కూడా దగ్గరికి చేర్చుకోరు. ఇటు వైసీపీ అయినా ఇటు టీడీపీ అయినా. జగన్మోహన్ రెడ్డి గారి పైన నాలుగు రాళ్ళు వేద్దామనో లేకపోతే చంద్రబాబు మీద నాలుగు రాళ్ళు వేద్దామనో అడ్డగోలుగా మాట్లాడతాం, బూతులతో రెచ్చిపోతాం, తల్లిని అమ్మను తిడతామంటే ఎవడు కూడా సప్పట్లు కొట్టడు. చెంపలు పగలగొట్టే కార్యక్రమం కూడా రాబోయే రోజుల్లో జరుగుతుంది. తప్పు మాట్లాడినా తప్పుగా ప్రవర్తించిన నిబద్ధత, నిజాయితీ అనే పదాలకు అతీతంగా ysrcpparty అడుగులు వేస్తుంది, వేయబోతుంది, వేయాలని కూడా కోరుకుంటున్నాం. మంచి పార్టీగా ఎదగాలి, మంచి పార్టీగా పది మందికి సేవ చేసేదానికి ఆ పార్టీ ఉండాలి తప్ప చిల్లర మల్లర రాజకీయాలకు ప్రోత్సహించే దానికి వాళ్ళు ఉండకూడదు. అలా అన్నవాడిని ఎవరినైనా కూడా ఊరుకునే పరిస్థితి కూడా అసలు ఉండకూడదు. తాట తీయాల్సిందే, వీపు పగల కొట్టాల్సిందే అంటున్నారు వైసీపీ నాయకులు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.